యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము పదవ వచనం నుండి
పదవ వచనము నుండి పదిహేడవ వచనము వరకు.
పదిహేడవ వచనం వరకు.
ప్రభువు దృష్టికి
ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకుని.
మిమ్మును మీరు తగ్గించుకొనుడి. అప్పుడు ఆయన
అప్పుడు ఆయన
మిమ్మును హెచ్చించును.
మిమ్మును హెచ్చించును.
సహోదరులారా,
సహోదరులారా,
ఒకనికి విరోధముగా ఒకడు
ఒకనికి విరోధముగా ఒకడు మాట్లాడుకుడి.
మాటలాడుకుడి. తన సహోదరునికి విరోధముగా మాటలాడి
తన సహోదరునికి విరోధముగా మాట్లాడి తన సహోదరునికి తీర్పు తీర్చేవాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాట్లాడి
తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు
ధర్మశాస్త్రకు
తీర్పు తీర్చుచున్నాడు.
తీర్పు తీర్చుచున్నాడు.
నీవు ధర్మశాస్త్రమునకు
నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన యెడల
తీర్పు తీర్చిన యెడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక
ధర్మశాస్త్రమును నెరవేర్చువాడును కాక
న్యాయము విధించువాడవైతివి.
న్యాయము విధించువాడు అయితే.
ఒక్కడే ధర్మశాస్త్రమును
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి
నియమించి న్యాయము విధించువాడు.
న్యాయము విధించువాడు.
ఆయనే రక్షించుటకును
ఆయన రక్షించుటకును నశింపజేయుటకును
నశింపజేయుటకును శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తివంతుడై ఉన్నాడు.
పరునికి తీర్పు తీర్చుటకు
పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడు?
నీవెవడవు? నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి
అక్కడ ఒక సంవత్సరము నుండి వ్యాపారము చేసి సంవత్సరం ఉండి
అక్కడ ఒక అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి
వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని
లాభం సంపాదింతుము రండి చెప్పుకుని వారులారా,
చెప్పుకుని వారులారా, రేపేమి సంభవించునో
రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు.
మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది?
మీ జీవం ఏపాటిది?
మీరు కొంతసేపు కనబడి
మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే.
అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. కనుక ప్రభువు చిత్తమైతే
కనుక ప్రభువు చిత్తమైతే మనము
మనము బ్రతికియుండి
బ్రతికి ఉండి
ఇది అది చేతమని
ఇది అది చేతమని చెప్పుకునవలెను.
చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు
ఇప్పుడైతే మీరు
మీ డంబముల యందు
మీ డంబముల మందు అతిశయపడుచున్నారు.
అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయమంతయు
ఇట్టి అతిశయమంతయు చెడ్డ ఇది.
చెడ్డది. కాబట్టి
కాబట్టి
మేలైనది చేయనెరిగియు
మేలైనది చేయెరిగియు
అలాగు చేయని వానికి
అలాగు చేయని వానికి పాపం కలుగును.
పాపము కలుగును. James chapter four
James chapter four ten to seventeen.
ten to seventeen. Humble yourselves
Humble yourselves before the Lord, and he will exalt
before the Lord, and he will exalt you. Do not speak evil
Do not speak evil against one another, Brothers.
against one another, brothers. The one who speaks against a brother
The one who speaks against a brother or judges His brother.
or judges his brother. Speaks evil
Speaks evil against the law
against the law and judges the law.
And judges the law.
But if you judge the law,
But if you judge the law, you are not a doer of the law, But a judge.
you are not a doer of the law, but a judge. There is only one
There is only one
lawgiver and judge,
lawgiver and judge.
He who is able to save
He who is able to save and to destroy.
and to destroy. But who are you
But who are you
to judge your neighbor?
To judge your neighbor?
Come now,
Come now, you who say
you who say, today or tomorrow
today or tomorrow
we will go into
we will go into such
such and such a town
and such a town
and spend a year
and spend a year there and trade
there and trade and make a profit.
And make a profit.
Yet you do not know
Yet you do not know
what tomorrow will
what tomorrow will bring.
bring. What is your life?
What is your life?
For you are a mist
For you are a mist
that appears for a
that appears for a little time
little time and then vanishes.
and then vanishes.
Instead, you
Instead, you ought to say,
ought to say, if the Lord wills,
if the Lord wills, we will live
we will live and do this or that.
and do this or that.
As it is,
As it is,
you boast in your
you boast in your arrogance.
arrogance. All such boasting is evil.
All such boasting is evil.
So whoever
So whoever
knows the right thing
knows the right thing to do
to do and fails to do it,
and fails to do it,
for him it is sin.
For him it is sin.